తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత warangal అతి ముఖ్యమైన నగరం. ఈ నగరాన్ని అయితే అభివృద్ధి చేయాలంటే ఇటు అధికారులు కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే warangal నగరంలో ఒక చెత్త అనేది ప్రధాన సమస్యగా మారింది. ఈ ప్రధాన సమస్య చెత్త ఇక్కడ ఉన్న ప్రస్తుతం మనం ఇక్కడ మడికొండ అదేవిధంగా రాంపూర్ మధ్య ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మొత్తం చెత్త ఏ విధంగా పేరుకపోయిందో తెలుస్తుంది. ఇక్కడ చుట్టూ 5 గ్రామాల ప్రజలైతే ఈ డంపింగ్ యార్డ్ వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నామంటూ చాలా సంవత్సరాల నుంచి అయితే ఇటు వాపోతున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ టోటల్గా చెత్త ఏ విధంగా ఉంది, ఎన్ని మెట్రిక్ టన్నుల చెత్త ఇక్కడికి రావడం జరుగుతుంది అనేది అన్ని విషయాల గురించి అయితే మనం తెలుసుకుందాం. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ <clears throat> కుప్పలు కుప్పలు కుప్పలుగా అయితే ఇక్కడ చెత్త మొత్తం పేరుకపోయి ఉంది. ప్రతిరోజు 450 మెట్రిక్ టన్నులు అయితే చెత్త అయితే ఇక్కడికి ప్రతిరోజు వెహికల్ ద్వారా అయితే ఇక్కడికి వచ్చి చేరుతుంది. ఆ తర్వాత ఈ వచ్చిన చెత్తనైతే ఇక్కడ డంపింగ్ చేస్తారు. ఈ డంపింగ్ చేసిన తర్వాత దాన్ని కొన్ని మిషన్ల సహాయంతో దాన్ని చెదను చేసే ప్రయత్నం చేస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న గ్రామస్తులు 5 గ్రామాల ప్రజలైతే కొన్ని ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నామంటూ ఇటు గ్రామస్తులు తెలుపుతున్నారు. దీనివల్ల ఈ డంపింగ్ యార్డ్ వల్ల చెత్త అనేది గాల్లో కలిసి అనేక శ్వాసకోశ సంబంధాలు వ్యాధులు కూడా వ్యాపిస్తున్నాయని, శ్వాస తీసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా మారిందని అంటూ గ్రామస్తులు తెలుపుతున్నారు. అనేక సంవత్సరాల నుంచి ఈ సమస్య అయితే వెంటాడుతుంది. ఈ సమస్యకు సంబంధించి అధికారులకు ఎంత ప్రయత్నం చేసినా ఎవరు పట్టించుకోవడం లేదని వచ్చి చూసి వెళ్తున్నారని మాత్రం తప్ప ఎలాంటి సమస్యకు సంబంధించిన పరిష్కారం అయితే నెరవేర్చడం లేదంటూ ఇటు గ్రామస్తులు తెలుపుతున్నారు. మరింత సమాచారం దీని గురించి, డంపింగ్ యార్డ్ గురించి మరింత సమాచారం మన లోనికి వెళ్ళి ఈ డంపింగ్ యార్డ్ లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ప్రతిరోజు ఈ చెత్తను అయితే తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం జరుగుతుంది. ఈ డంపింగ్ చేసే కొన్ని వాహనాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అక్కడ వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న, ఈ డంపింగ్ యార్డ్కి ఎన్ని ట్రిప్పులు అయితే మీరు ఇక్కడ డంప్ చేస్తారు?
మేము రోజు రెండు ట్రిప్పులు చేస్తామండి. రోజు రెండు ట్రిప్పులు చేస్తాం.
అంటే ఇక్కడ నుంచి డంపింగ్ ఎక్కడ నుంచి తీసుకొస్తారు అసలు? ఎక్కడెక్కడ గ్రామాల నుంచి, అంటే ఇటు warangal, కాజీపేట, హన్మకొండ ఈ అన్ని నగరాల నుంచి వస్తుంది ఈ డంపింగ్?
హన్మకొండ, కాజీపేట, విలీన గ్రామాలు కూడా ఇక్కడికి వస్తాయి.
మొత్తానికి రోజుకి ఎన్ని ట్రిప్పులు కొడతారు మీరు?
రోజు మేము రెండు కొడతాం. రోజు రెండు ట్రిప్పులు కొడతాం. రోజుకు ఒక రెండు కొడతాం. రోజు రెండు అంతే.
తీసుకొచ్చిన చెత్తని ఇక్కడ పాడేస్తారు కదా, మళ్ళీ ఏమైనా కాల్స్తారు వీళ్ళు ఏమైనా?
కాల్చుడేం కాల్వరు కానీ అది దానికి అదే వేడి అయ్యో లేకపోతే ఎట్నో కానీ అంటుకుంటుంది. ఇక అంటుకుంటే చల్లార్పుతారు. మన వెహికల్స్ కూడా వస్తాయి, ఫైర్ ఇంజన్లు వస్తాయి, చల్లార్పుతారు. కానీ అది వేడి కదా, వేడికి అది అంటుకుంటుంది. దానికి అది ఎవరు అంటు
అంటే రోజుకి ఎన్ని టన్నుల, అంటే ఎన్ని మెట్రిక్ టన్నుల?
ఇక టన్నులు అంటే మనకు తెలియదు. టన్నులు ఎన్ని టన్నులు వస్తుందో మనకు తెలియదు. అది ఇక వాళ్ళకి తెలిసి ఉంటుంది టన్నులు.
రైట్, ఇది ఇక్కడ చెత్తను సేకరించి ఇక్కడికి తీసుకొచ్చి వేసేవారు చెప్తున్న విషయం. మరికొంత లోపలికి వెళ్ళి తెలుసుకుందాం ఈ డంపింగ్ యార్డ్ గురించి, ఏంటి సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, గ్రామాలు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో కొంచెం లోపలికి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
ఈ డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు తెలుపుతున్న విషయాలు నిజమేనా వాస్తవమా కాదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం డంపింగ్ యార్డ్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఎంత ఎత్తులో ఈ డంపింగ్ చేసినటువంటి చెత్త మనకు కనిపిస్తుందో తెలుస్తుంది. గ్రామస్తులు కూడా చెప్తున్నారు ఏంటంటే ఇక్కడ పొగతో కూడిన దట్టమైన పొగ రావడం వల్ల ఇక్కడ చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ అటు దారి కూడా కనిపించడం లేదు. ఇక్కడ నుంచి అయితే వెహికల్ అయితే ఇంత ముందుకు వెళ్ళింది. కాకపోతే మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఇక్కడ నుంచి చూస్తే కనీసం ఏం ఎలాంటి కనపడడం లేదు. మొత్తం దట్టంగా పొగతో ఇక్కడ ఉన్న ప్రదేశం అంతా పూర్తిగా పొగతో నిండిపోయింది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తున్నాం, వెళ్తే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్న గ్రామస్తుల యొక్క సమస్యలు ఏ విధంగా ఎదుర్కొంటున్నారో మనం ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ నాకు శ్వాస తీసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది. ఈ లోపలికి పోయే కొద్దీ ఈ శ్వాస లోపలి ఈ పొగ మనకు లోపలికి వెళ్ళి ఇబ్బందిగా మారుతుంది. శ్వాస అనేది ఇబ్బందిగా మారింది. ఇది ఈ రకంగా ఈ ఒక్క చోటనే ఇంత పొగ, దట్టమైన పొగ అల్లుకోవడం వల్ల గ్రామాల్లోకి ఈ పొగ వెళ్ళి చాలా శ్వాసకోశ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారనే గ్రామస్తులు తెలుపుతున్నారు. మనం చూస్తున్నాం కూడా ఇక్కడ ఉన్న పొగ ఏ విధంగా గాల్లో కలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ వడ్డపల్లి చెరువు సంబంధించినటువంటి కాలువ కూడా ఇక్కడ నుంచి అయితే వెళ్ళి వాటర్ అయితే ఈ వడ్డపల్లి చెరువులో కూడా ఇక్కడ వాటర్ అయితే కలవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పరిశ్రమల నుంచి వెలువడే రసాయనాలు, విషపూరితమైన రసాయనాలు, అదేవిధంగా ఈ చెత్తకు సంబంధించి ఇవి కాల్వడం వల్ల ఇక్కడ కలుషితమైన నీటి అయితే వడ్డపల్లి చెరువులోకి ఇక్కడ ఉన్నటువంటి కాలువల నుంచి చెరువులోకి ప్రయాణించి తర్వాత వడ్డపల్లి చెరువులో అయితే కలుస్తాయి. దానివల్ల అటు ఇటు ఈ 5 గ్రామాలే కాకుండా warangal ప్రజలు కూడా చాలా నీటి వల్ల చాలా సమస్యలు అయితే తలెత్తుతున్నాయి. అధికారులు ఏ విధమైన అయితే ఈ డంపింగ్ యార్డ్ని అయితే ఈ గ్రామాలకు దూరంగా, అదేవిధంగా warangal ప్రజలను అయితే కాపాడాలంటూ ఇటు గ్రామస్తులు అదేవిధంగా warangal ప్రజలు అయితే వేడుకుంటున్నారు. ఈ డంపింగ్ యార్డ్లోకి ఇటు గ్రామాల నుంచి అదేవిధంగా warangal, హనుమకొండ, కాజీపేట నుంచి చెత్త మాత్రం తడి పొడి చెత్త మాత్రమే కాకుండా ఇటు హాస్పిటల్స్ నుంచి కూడా ఇటు సంబంధించిన మెడిసిన్లు, టానిక్లు కూడా వస్తున్నాయి. మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ టాబ్లెట్లు, హాస్పిటల్కి సంబంధించిన టాబ్లెట్లు, అదేవిధంగా మందు బాటిళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఉన్న కంటైనర్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇక్కడ ఇది రసాయనాలతో పాటుగా ఈ మెడికల్కి సంబంధించిన అనేక ఇటు ఎంజిఎం నుంచి కూడా ఇటు వస్తున్నట్టు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ టాబ్లెట్స్ కూడా కనబడుతున్నాయి. ఇలాంటి ఇబ్బందిగా ఇలాంటి ప్రమాదకరమైన టాబ్లెట్స్, అదేవిధంగా ఇలాంటి టానిక్ సీసాలు, ఇది అదే పారిశ్రామిక రసాయనాలు, విష రసాయనాలు, అదేవిధంగా ఈ పొగ, ఈ డంపింగ్ చెత్త పొగ అనేది ఇవన్నీ కలిసి అయితే గ్రామాల మీద పడి చాలా ఇబ్బందులకైతే గురి చేస్తున్నాయని చెప్పొచ్చు. మనం లైవ్లో విజువల్స్లలో చూస్తున్నాం. మెడికల్కి సంబంధించిన అనేక కంటైనర్స్ ఉన్నాయి, మెడికల్ సంబంధించిన టాబ్లెట్స్ కూడా మనకు కనపడుతున్నాయి. వీటిని కూడా మొత్తానికి కాల్ చేసి ఇక్కడ కాలవడం వల్ల ఇందులో ఉన్నటువంటి రసాయనాలు, ఇటు విషపూరితమైన రసాయనాలు, అదేవిధంగా ఈ పొగ మంచు, ఇవన్నీ కలిసి అయితే చాలా వరకు అయితే ఇక్కడ గ్రామ ప్రజలను అయితే ఇబ్బందులకైతే గురి చేస్తున్నాయని ఇక్కడ మనం చూస్తే తెలిసిపోతుంది. ప్రధానంగా మడికొండ రాంపూర్ మధ్యలో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ వల్ల అయితే ఇక్కడ ఉన్న 5 చుట్టుపక్కల ఉన్న 5 గ్రామ ప్రజలు అయితే చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నారు. ఆరోగ్య సమస్యలు అయితే చాలా తలెత్తుతున్నాయంటూ ఇటు గ్రామస్తులు చెబుతున్నారు. ఈ డంపింగ్ యార్డ్ పక్కనే మనం చూసుకుంటే ఇక్కడ చాలా పరిశ్రమలకు సంబంధించిన అవి కూడా ఉన్నాయి. దీనివల్ల ఇక్కడ వచ్చే విష రసాయనాలు, అదేవిధంగా ఈ డంపింగ్ యార్డు వచ్చే పొగ, ఇవి రెండు కలిసి ఈ గ్రామాలపైకి వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల పొగ మంచు, పొగతో కూడిన ఒక దుప్పటిలాగా అయితే ఇటు గ్రామాలపైకి అయితే ఇది చేరుకోవడం జరుగుతుంది. దీనివల్ల అనేక సమస్యలు అయితే గ్రామస్తులు ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. ఈ సమస్య అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఈ సమస్య అయితే మొదలైందని చెప్పచ్చు. ఈ డంపింగ్ యార్డ్ అనే సమస్య తీరడం లేదంటూ గ్రామస్తులు తెలుపుతున్నారు. అదేవిధంగా ఎన్నిసార్లు అధికారులకు, వాళ్ళ సంబంధించిన అధికారులకు వినతి పత్రాలు అందజేసినా కేవలం వచ్చి చూస్తున్నారే తప్ప ఎలాంటి చర్యలు అయితే తీసుకోవడం లేదంటూ ఇటు గ్రామస్తులు తెలుపుతున్నారు. ఈ డంపింగ్ యార్డ్ ప్రభావం అనేది 5 గ్రామాల మీద పడింది. మొత్తంగా ఇటు కాజీపేట సంబంధించి మడికొండ, అదేవిధంగా రాంపూర్, అదేవిధంగా ధర్మసాగర్ సంబంధించిన గ్రామస్తులు కూడా చాలామంది అయితే ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇటు పిల్లలలోనూ వృద్ధులలోనూ అయితే ఈ తీవ్ర ప్రభావం అయితే చూపిస్తుంది. వారు శ్వాస తీసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా మారిందని, దీనివల్ల అనేక క్యాన్సర్ సంబంధించిన వ్యాధులు, శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు కూడా ఇక్కడ సంభవిస్తున్నాయంటూ గ్రామస్తులు తెలుపుతున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా ఈ పొగను పీల్చుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇక్కడ గ్రామాలు కూడా కొందరు ఈ డంపింగ్ యార్డ్ వల్ల పొగ వల్ల ఇక్కడ నుంచి గర్భిణీలు అయితే ఇక్కడ ఉండడం లేదని వారు వారు పుట్టింటికి వెళ్ళి అక్కడనే ఉండాల్సి వస్తుందంటూ ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ ఈ గ్రామాల చుట్టూ ఉన్న డంపింగ్ యార్డ్ సమస్య అయితే తీర్చి ఇక్కడ నుంచి ఈ సమస్య పరిష్కరించాలంటూ గ్రామస్తులు తెలుపుతున్నారు. అదే ఈ ప్రధాన సమస్య డంపింగ్ యార్డ్. ఈ డంపింగ్ యార్డుని అయితే ఇక్కడ నుంచి పంపివేయాలంటూ ఈరోజు హన్మకొండ కలెక్టరేట్కి అయితే ఇక్కడ చుట్టూ ఉన్న 5 గ్రామ ప్రజలైతే వెళ్ళి వినతి పత్రం అయితే కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. ఆ కలెక్టర్ కార్యాలయం వద్ద మన కలెక్టర్ కార్యాలయం వద్ద వెళ్దాం, అక్కడ ఉన్న గ్రామస్తులతో ఈ డంపింగ్ యార్డ్కి సంబంధించిన సమస్యల గురించి వారితో మాట్లాడదాం. మడికొండ రాంపూర్ మధ్యలో ఉన్న డంపింగ్ యార్డ్ వల్ల చాలామంది అయితే గ్రామాలు ఇబ్బందులకు గురై చాలా సమస్యలు ఎదుర్కొంటున్నట్టు ఈరోజు అయితే హన్మకొండ కలెక్టరేట్ వద్ద వచ్చి హన్మకొండ కలెక్టర్కి అయితే వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. చాలా గ్రామాల నుండి అయితే ప్రజలు వచ్చి అయితే వారైతే ఈ యార్డుకి సంబంధించిన వినతి పత్రం అయితే అందజేశారు. కొందరు గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
చెప్పండి, అసలు ఏ విధమైన సమస్య మీరు ఎదుర్కొంటున్నారు గ్రామం నుండి?
మాకు స్వచ్ఛమైన గాలి దొరకడం లేదు. రాంపూర్లో ఇప్పుడు భూ ప్రపంచం మీద ఏమైతే జబ్బులు ఉన్నాయో అన్నీ మా రాంపూర్ నెత్తిన తీసుకొచ్చి పెట్టిండ్లు ఈ డంపింగ్ యార్డ్ వలన. డాక్టర్లకు కూడా అర్థం కాని రోగాలు జబ్బులు తయారై ఉన్నాయి. మొత్తం క్యాన్సర్ బారిన పడి ఇప్పటికీ 60-70% అందరం మేము ఇక్కడ మాట్లాడుతున్నాం, కానీ మాకు కూడా ఇబ్బంది పడుతున్నాం, జబ్బులు వచ్చే ఉన్నాయి. బాధ ఏగలేక ఇక్కడికి వచ్చి చెప్పుకుంటున్నాం. ఈ డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని చూస్తున్నాం. మా ఓపిక కూడా నశించిపోతుంది. మేము కూడా గ్రామం నుండి తిరగబడే రోజులు దగ్గరకు వచ్చినాయి. అది రానియకుండా కూడా మేము అడ్డుకుంటామని చెప్తున్నాం.
అంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి మీకు?
ఎలాంటి శ్వాసకోశ అన్నం తినడానికి ఇబ్బంది, జీర్ణ వ్యవస్థ పనిచేయడం లేదు, మూత్రం అక్కడ వాటర్ కూడా పొల్యూషన్ అయిపోయింది. వాటర్ తాగితే మనం మూత్రం పోయడానికి కూడా ఇబ్బంది. అన్ని జబ్బులు వచ్చి మా నెత్తిన పడి ఉన్నాయి. మొత్తం చర్మ వ్యాధులు ప్రతిదీగా. శ్వాస అయితే ఇక తెల్లారులేస్తే కళ్ళు తెరవలేని పరిస్థితి. కళ్ళు తెరిస్తే బగ్గ బగ్గ నీళ్ళు కారుతుంటాయి. మనం శ్వాస తీసుకుంటే ఇక కాసేపు కూర్చున్నాక కొద్దిసేపు అయ్యేదాకా ఫ్రీ కాలేము. చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇది ఈ డంపింగ్ యార్డ్ వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటూ అంటున్నారు. ఇంకొంత గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడు. చెప్పండి, ఇలాంటి సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు అసలు గ్రామం నుండి?
రాంపురం గ్రామంలో ప్రజలు పుట్టబోయే పిల్లలు కూడా అంగవైకల్యం, చెయ్యి వంకర, కాలు వంకర. గీతా కార్మికులు 100 మంది ఉన్నారు. 100 మంది కూడా వాళ్ళకున్న కులవృత్తి తాడి చెట్లు ఎక్కలేకపోతున్నారు. బెస్తవారు తెనుగోలు ఉంటారు కదా, చేపలు దాదుకుంటందుకు చెరువులలో చేపలు వేస్తే కూడా చేపలకు కూడా బీమార్లు నీళ్ళల్లో. ఏది అందులో డంపు యార్డ్ వలన వాటర్ పర్క్లూట్ అవుతుంది కదా, వాటర్ పర్క్లూట్ అయితే తాగే నీరు కూడా కలుషితమై warangal కి వస్తున్నాయి, warangal ఎంటైర్ సిటీకి. దానివల్ల కూడా ఇక్కడ ప్రజలు కూడా బీమార్లు అవుతున్నాయి. టోటల్గా డంపు యార్డ్ని ఎత్తివేయాలని మనం చేస్తున్నాం. ఒకవేళ మీరు కనుక ప్రభుత్వం చేయకుండా మేము గ్రీన్ ట్రిబ్యునల్కి పోతే సిద్ధంగా ఉన్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది మీకు?
ఈ సమస్య మీరు అడిగితే చెప్తాను, గత 8 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి ప్రభుత్వ అధికారులకు పలుసార్లు విన్నపం చేసుకున్నాం.
చిన్నపిల్లల శవాలు కూడా అక్కడికి తెచ్చేస్తారని చెప్తున్నారు.
అక్కడ శవాలు, కుక్కలు, పిల్లులు, నక్కలు అన్నీ చచ్చిపోయినాయి, అన్ని డెడ్ బాడీలు అన్నీ ఆ రాంపురమే. అది సరి అయిన స్థితిలో కాల్చడం లేదు. ఆ డంప్ యార్డ్ నామ్స్ ప్రకారం కాల్వాలి, అది కాల్చడం లేదు. దాన్ని పాత్ర పెట్టాలి, మట్టి అదంతా కాలవాలి, అది చేయడం లేదు ప్రభుత్వం వారు. ఎప్పుడు అడిగినా చేస్తామంటారు, చేయడం లేదు. దానివల్ల ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దాన్ని వెంటనే డంప్ యార్డ్ను మారవాలి, లేకపోతే వాళ్ళ నామ్స్ ప్రకారం చేయాలి.
అంటే ఇది అధికారులకు వినతి పత్రం అందజేశారు కదా, అధికారులు ఏ విధమైన సమాధానం ఇచ్చారు మీకు?
అధికారులకు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, తప్పకుండా దీని గురించి నేను శ్రమ తీసుకొని పని చేయిస్తానని చెప్పింది. ఇంతకుముందు అమరపాలి గారు చెప్పినాం, ఇంకో ఇద్దరు కలెక్టర్ గారు కూడా చెప్పినాం, గవర్నమెంట్ కూడా పలుసార్లు రిప్రజెంటేషన్ చేస్తామని చెప్తున్నారు, కానీ చేయడం అయితే లేదు.
అంటే ఓన్లీ అక్కడ డంపింగ్ యార్డ్తో సహా అక్కడ కొన్ని ఫ్యాక్టరీల వల్ల విష ఆయిల్ కూడా వచ్చి ఈ డంపింగ్ యార్డ్లో కలిసి ఇబ్బందులకు గురి చేస్తున్నాయని చెప్తున్నారు.
అది చెప్తా
అసలు ఈ రెండింటి వల్ల మీకు ఇబ్బందులు ఎదురుతుందా?
సార్, డంపింగ్ యార్డ్ వలన ఆ చెత్తను డంపు చేసడం వలన వాటర్ పర్కులేట్ అయితే కదా, మామూలు వాన పడితే, పెద్ద వాన పడేడు కాదు, మామూలు వాన పడితేనే చుట్టుపక్క బావిలలో నీరు కనీసం వ్యవసాయదారులు కూడా దాన్ని వాడుకోకుండా అయిపోయింది. గీతా కార్మికులు కూడా తాళ చెట్టు ఎక్కకుండా అయిపోతున్నాయి. ఎందుకంటే అందులో వచ్చే కళ్ళు ఉంటాయి కదా, అవి కూడా విషయం అయిపోతున్నాయి. చేపలు కూడా దానివల్ల ఆగో అని చెప్పండి.
వాయు కాలుష్యం భారీ ఎత్తున అవుతుంది.
పొగ ఒక గంట 6 గంటల నుంచి దాదాపు 9:30 గంటల దాకా ఇక అసలు భరించరాదు.
సాయంత్రం ఉత్త ఘోరం.
అది పరిస్థితి.
అంటే మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
డంప్ యార్డ్ మారవాలి.
తక్షణమే డంపింగ్ యార్డ్ని ఎత్తివేయాలని కోరుతున్నాం.
ఫస్ట్
తక్షణమే అర్జెంటుగా డంపింగ్ యార్డ్ను ఇక్కడ నుండి తరలించాలని కోరుతున్నాం. లేకపోతే ఒకవేళ లేట్ అవుతుంది. ఇప్పటికే చాలా సంవత్సరాల నుండి పోరాడుతున్నాం. ఇప్పుడు కనుక కాకపోతే ధర్నాలు భారీ ఎత్తున ప్రోగ్రాంలు ఉన్నాయి. అది కూడా కూలంకుషంగా చర్చించుకొని 3-4 గ్రామాలు ఉన్నాయి. ఆ 4 గ్రామాలు కలిపి దాన్ని నెక్స్ట్ స్టెప్ వేస్తాను, భారీ ఎత్తున వేస్తాను. ఇంద్ర ముందు వేరు.
ఫస్ట్ మాకు ముందుగా ఇప్పుడు ఈరోజు కావాల్సింది మాకు ముందు ఏంటి అంటే తక్షణమే warangal కి వెళ్ళి వచ్చే ఇంత మహానగ వచ్చే చెత్త అంతా ఫస్ట్ ఆపాలి అక్కడ. అది ఆపిన తర్వాత మాత్రమే ఇంకా నెక్స్ట్ అది మొత్తం దాన్ని కంప్లీట్గా దాన్ని అక్కడ ఉన్న పరిస్థితుల ఇప్పుడు ఏంటంటే మనకు కాకతీయుల నాటి చెరువు కట్టు, అది కాకతీయుల నాటి గొలుసు కట్టు చెరువు అంటారు. మడికొండకి రాంపూర్ నుండి మడికొండకి వెళ్ళి వడ్డేపల్లి చెరువులో నీళ్ళు వస్తూ ఉంటాయి. దానిలో మధ్యలోకి వెళ్ళి కాలువ ఉన్నది ఒకటి. ఆ కాలువకి వచ్చినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా ఫస్ట్ మడికొండ చెరువులో పోతున్నాయి, అక్కడికి వెళ్ళి మన వడ్డేపల్లి చెరువులోకి వస్తున్నాయి. ఆ నీళ్ళు కూడా తాగడానికి ఇబ్బంది పడతాం ప్రజలు. ఇక్కడ కూడా ప్రతి మా గ్రామంలో కాకుండా కూడా కేవలం పట్టణాలకు కూడా ఈ పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ఫస్ట్ ఖచ్చితంగా మనకు warangal మహానగరాలు వచ్చే ప్రతి ఒక్క బండలను కూడా అక్కడే ఆపేసి ఫస్ట్ అది ఆపాలి. ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే అక్కడ వాళ్ళు చేస్తున్నారో దాన్ని కంటిన్యూ చేయాలి. దాన్ని ఆ మిషన్లు అక్కడి నుంచి పోతాయి అంటున్నారు. కొంతవరకే చేసిండ్రు. మొత్తం ఇప్పటికి ఒక 7 లక్షల టన్నుల వరకు అక్కడ చెత్త ఉన్నది. అది వాళ్ళు కేవలం గుజరాత్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు 3 లక్షల టన్నుల వరకే వాళ్ళకి అక్కడ పర్మిషన్ తీసుకున్నారు. మిగతా 4 లక్షల టన్నులు అక్కడే అట్లనే ఉన్నది. కాబట్టి అది అట్నే కంటిన్యూ చేయాలి. దాన్ని ఫస్ట్ ఇక్కడ ఆపాలి, దాన్ని కంటిన్యూ మొత్తం చేసి దాన్ని ఆపేసి అది ఎక్కడి నుంచి డంపింగ్ చేంజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మెయిన్గా ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఈ రోజులల్లో మాకు రాంపుర గ్రామ పరిస్థితి మెయిన్గా ఏంటి అంటే గర్భిణితో ఉన్న స్త్రీలు మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పుట్టిన పిల్లలు కూడా శ్వాసకోశ వ్యాధులతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అనేక రకాల రుగ్మతలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి కలెక్టర్ గారికి చెప్తున్నాము, అదేవిధంగా ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, మాకు ఓన్లీ ఎలక్షన్ టైంలో వచ్చి మాత్రం మాకు ఖచ్చితంగా మేము ఆ డంపింగ్ యార్డ్ ఒక పేరు చెప్పుకొని మాకు ఓట్లు అడుగుతూ ఉన్నారు. మేము అధికారం రా ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ తీసేస్తూ ఉంటున్నారు. ఇంతవరకు 10 ఏళ్ళ కానీ ఇదే నడుస్తూ ఉన్నది. ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా చెప్తున్నాము, దయచేసి ఇక్కడికి వెళ్ళి ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ ఎత్తేయాలి. దానికన్నా ముందు డంపింగ్ ఫస్ట్ అక్కడ ఆపాలి. ఫస్ట్ మా డిమాండ్ మాత్రం అక్కడ ఆపాలి, డంపింగ్ చెత్త రాకుండా ఆపాలి. ఆపిన తర్వాత మిగతా కూడా ప్రాసెస్ చేయాలని కోరుకుంటున్నాము. ఇంతమంది రైతులు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని ఆపాలని మేము అందరికీ డిమాండ్ చేస్తున్నాము.
అంటే స్థానిక ఎమ్మెల్యేకి మీరు దీని గురించి తీసుకుపోయారా? ఏమని సమాధానం చెప్పారు?
ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే గారికి ఇప్పుడే కాదు గతంలో కూడా తీసుకెళ్ళినాము. ఈ రోజున కూడా మా రాంపూర్ ఎమ్మెల్యే గారు వచ్చి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నా హామీ అని చెప్పి అన్నాడు. అది ఇంతవరకు కూడా దాన్ని హామీ నెరవేర్చు కానీ పట్టింపు లేదు. వాళ్ళు మాత్రం హనంకొండ సిటీలో వాళ్ళు చల్లటి గాలిలో ఉంటున్నారు. వాళ్ళకి ఆ ఊర్లో ఒక 2 రోజులు ఉంటే తెలుస్తుంది, ఎమ్మెల్యే కానీ ఎంపీలా కానీ తెలుస్తుంది. అంతేగాని కేవలం ఏంటంటే ఓట్ల కోసం మాత్రమే వచ్చి అక్కడ మాట్లాడుతున్నారు. మేము ఖచ్చితంగా తీసేస్తామని చెప్పన్నారు. ఎమ్మెల్యే గారు అన్నారు, ఎంపీ గారు అన్నారు, ప్రభుత్వం కూడా అన్నది. ఇంతవరకు పట్టింపు లేదు. దీన్ని ఖచ్చితంగా మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మా అందరి మహిళల తరపున, మా మా గౌడ సంఘాలు ఉన్నాయి, మా మహిళలు ఉన్నారు, ప్రతి ఒక్కరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ కనుక డంపింగ్ యార్డ్ ఎత్తేయకుండా మాత్రం మెరుపు సమ్మెలు ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాము. ప్రభుత్వం సమ్మె చేస్తాము, రోడ్డు మీద ఖచ్చితంగా రాస్తారోకోలు చేస్తాము. మాకు ఖచ్చితంగా కావాలి, మాకు డంపింగ్ యార్డ్ ఖచ్చితంగా అక్కడి నుంచి తీసేయాలి. మా మెయిన్ సమస్య అది ఒక్కటే. ఇందాక మేము అనుకున్నట్టుగా మాకు ఇప్పుడు ఏదో మాకు ఇండ్లు కావాలనో అది మేము అంటలేము, అవి వచ్చేటి వస్తే వచ్చిన వస్తాయి. కానీ మాకు ప్రజెంట్ ఉన్న సమస్య మాత్రం డంపింగ్ యార్డు, దాన్ని తక్షణమే అక్కడి నుంచి తీసేయాలి. చుట్టుపక్కల రైతులకు కానీ, గౌడ సంఘాలకు కానీ, మన మత్స్యకారులకు కానీ వీళ్ళు ఎవ్వరు కూడా ఆడ అభివృద్ధి చెందిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా వీళ్ళందరి పక్షాన మేము పోరాడుతున్నాము. మాకు ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ తీసేయాలి.
ఇక్కడ గ్రామానికి సంబంధించి కొన్ని మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, అసలు ఏంటి సమస్య, ఏంటి అసలు ఇట్లా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు చెప్పమ్మ.
మాట్లాడతారు.
ఎక్కడి నుంచి వచ్చినావు ఫస్ట్ నువ్వు?
రాంపూరే సారు, కళ్ళు 4-10 మంది ఎక్కితే కళ్ళు కూడా తాగుతలేరు, అంత పారబోసుడు అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
రాంపూర్ నుంచి.
ఆ కమిటీ వాళ్ళు చేయబట్టికి మాకు మస్తు తిప్పలు ఉన్నది.
అంటే ఈ డంపింగ్ యార్డ్ వల్ల పొగ వస్తుంది, ఊర్లకు పొగ వస్తుంది, దానివల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి మీకు?
ఆరోగ్యాలు ఉంటలేవు, మంచిగా ఉండలేకనే ఇట్లా అంటాను. కళ్ళు కూడా తాగుతలేరు ఎవరు.
కళ్ళు తాగుతలేరు, ఆ పంటలు పండినా కానీ అక్కడికి వస్తలేవు, పంటలు కూడా
ఏమి
అంటే పిల్లలకి ఎలాంటి సమస్యలు, అంటే శ్వాసకోశ సంబంధించిన సమస్యలు ఏమైనా వస్తున్నాయా?
పాడైతున్నాయి.
శ్వాసల కోసమే అన్నిటి కోసమే మేము ఇబ్బంది పడతాను.
పిల్లలకు పెద్దలం కూడా ఇబ్బంది పడతాను.
అది తీసేయాలి.
దయచేసి డంపింగ్ మాత్రం తీసేయండి. అందరం ఇబ్బంది పడతాము. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. పిల్లల ఆరోగ్యాలు కూడా వారానికి ఒకసారి హాస్పిటల్ పోడు, ఒకళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. కూలి చేసుకొని బతికేటోళ్ళం ఉన్నాం. హాస్పిటల్లో పంటి పోవాలంటే మాతోటి అవుతుందా? కాదు. కాబట్టి అందుకే డంపింగ్ తీసేయండి. తాళ్ళెక్కటోళ్ళు మేము 80 చిరకల మందికి 20 మందే తాళ్ళెక్కుతాండ్రు. అందులో కూడా వాసన వస్తుందని తాగుతలేరు. తాగుతా అది కూడా ఇబ్బంది అవుతుందని తాగుతలేరు కళ్ళు కూడా. మరి ఎట్లా బతకాలి మా గౌడ్స్ వాళ్ళం చెప్పండి మీరే. జర దయచేసి కలెక్టర్ గారు తీసివేయండి, జర చెత్త తీసే ప్రయత్నం చేయండి దయచేసి.
ఓకే, ఇది గ్రామస్తులు తెలుపుతున్న విషయం. ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇక్కడ వాయు కాలుష్యం పెరిగి శ్వాసకోశ సంబంధించిన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటున్నామంటూ ఇటు గ్రామస్తులు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, Warangal.